మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ సృష్టిలో, ఈ లోకంలో అన్నిటికంటే ముఖ్యమైనది ప్రాణం. మనం చావుని మనమే కోరి తీసుకొని వచ్చి మనం నమ్ముకున్న కుటుంబాన్ని, మన భార్య పిల్లల్ని, మన అక్క చెల్లె అన్నదమ్ములను కూడా రోడ్డు పాలు చేసిన వాళ్ళు అవుతాం.
లేపు వాడు అక్కడ గుంజుకుని పోయిండు, అంటే గుంజుకుని అయితే లోతు కలిపోయింది అది ఇది.
నమస్తే, welcome to Suman T V. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఆత్మహత్యలు కలకలం రేపుతూనే ఉన్నాయి. ఎస్ఐ సాయి కుమార్, అదేవిధంగా శృతికి సంబంధించి ఎవరైతే మనకి కానిస్టేబుల్ శృతి, కంప్యూటర్ ఆపరేటర్ అయినటువంటి నిఖిల్, వీళ్ళు ముగ్గురు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఇది ఆత్మహత్యనా లేకపోతే హత్యనా అనే దానిపైన అయితే చాలా వరకు కూడా చాలా మంది ఇవాళ అనుమానపడతా ఉన్నారు. సో సాయి కుమార్ వాళ్ళ బంధువులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము.
నా బిడ్డ కూడా హైదరాబాద్లో పోయి సీటు కట్టి అన్ని కట్టినాక చేసినాక ఆడ ఇట్లా తువ్వంటి జర దూరం ఉందట బస్సు ఎక్కడానికి, ఆ కాలేజీకి పోతేందుకు. ఇక ఇప్పుడు పోతున్నాక ఉంటారుగా బడకాయ వాళ్ళు, పోతున్నావా చేస్తున్నావా అని ఒకటే రోజు ఆయన కథ మమ్మీ ఇంటికి వచ్చేసింది. కాడికి వెళ్ళి ముప్పై వేలు పోతే అని చెప్పి అప్పుడే కదా కావచ్చు. మళ్ళీ కామారెడ్డిలో మళ్ళీ కట్టిండు, కామారెడ్డిలో చదువుకుంటుంది నా బిడ్డ కూడా.
ఇక్కడ ఇక్కడ ఎవరెవరు ఉంటుండే సాయి కుమార్ గారితోనే? అంటే మీ కుటుంబీకులు ఎవరైనా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటుండేనా?
మా మా కోడలు మా కోడలు మా కోడలు మా మన్మడు, ఇప్పుడు టూ ఇయర్స్ దాటి త్రీ ఇయర్స్ మా మన్మడు మా మన్మడు మా కోడలు మా కొడుకు. అయితే మా బిడ్డ మొన్న హైదరాబాద్లో పోయి రాసినాక అది అది నాకు అక్కడికి తొవ్వంటి నడుచుకుంటూ కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం నడుచుకుందట. ఇంట్లో మోబాయి గారు పాడుకోవాలి వచ్చి వాడు గడికోసారి అడుకోవాలి కానీ ఒక్కటే రోజు పోయింది. తెల్లారి అయితే నా ముప్పై వేలు నలభై వేలు పోయినా సరే అని ఇంటికి వచ్చేసింది. వచ్చేస్తే మళ్ళీ కామారెడ్డిలో మళ్ళీ పదివేలు ఎక్కువ అవుతున్నాయి అంటే ఈడ కట్టిండు. ఇప్పుడు ఈడనే ఉండి చదువుకుంటుంది ఆమె, మా కొడుకు దగ్గరికి వెళ్ళి చదువుకుంటుంది. అయ్యో, అయితే మొన్న మొన్న మూడు రోజులు నాడు ఇంటికి వచ్చిర్రు వాళ్ళు.
బాధపడకన్నా
ఇవాళ మూడు రోజులు ఇంటికి వచ్చారు. మా కొడుకు, మా కోడ, మా మన్మ మా మన్మడు, మా కోడలు, మా బిడ్డే మూడు రోజుల ఇంటికి వచ్చి.
అన్న మీరు చెప్పండి, మీరు సాయి కుమార్కి మీరు ఏమవుతారు?
నేను బాబాయ్ని అవుతానండి.
బాబాయ్ అవుతారు.
నేను పోలీస్ శాఖలోనే పనిచేస్తున్నా.
ఓకే.
నేను కానిస్టేబులే. నా ఇన్స్పిరేషన్తోనే సాయి రెండు వేల పద్దెనిమిదిలో ఎస్ఐగా సెలెక్ట్ అయ్యిండు. ఆయన ఇక్కడ మీ జిల్లాలోనే ఇంతకుముందు బిక్నూరులో బీబీపేటలో చేశాడు, ఇప్పుడు బిక్నూరులో చేస్తున్నాడు. అంటే మృదు స్వభావి మృదు స్వభావి మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తాడు. ఎవరికైనా సరే ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతాడు. ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయన్నా కానీ రెస్పాండ్ అవుతాడు సర్కిల్లో. ఆ మృదు స్వభావ గుణమే ఆయనను నిన్న జరిగిన పరిణామం కారణం అయి ఉంటుందని నేను భావిస్తున్నా.
సోషల్ మీడియాలో దుష్ప్రచారం అనేది జరుగుతూ ఉంది. అంటే సాయి కుమారే శృతికి కాల్ చేసి రమ్మన్నాడు, అంటే విధులు అయిపోయిన తర్వాత కూడా తన్ని రమ్మనడానికి గల కారణం ఏంది అని చెప్పేసి చాలా వరకు కూడా న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతా ఉంది. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
సోషల్ మీడియాని దయచేసి నేను ఒకటే కోరుతున్నానండి, అసలు శృతి అనే అమ్మాయి ఆ పోలీస్ స్టేషన్లో వర్క్ చేసే అమ్మాయి కాదు. ఆ అమ్మాయి ప్రజెంట్ బీబీపేటలో పనిచేస్తుంది. బీబీపేటలో గతంలో పనిచేసిన ఆ యొక్క పరిచయాలు ఉండొచ్చు, దాన్ని మనం కాదనలేము. ఎందుకంటే ఆయన ఎస్ఐ తోటి కానిస్టేబుల్ కాబట్టి ఆ ఉండొచ్చు బహుశా. అట్లా అని ఆమెను పిలవడము ఆ తర్వాత పోవడం ఇలాంటిది ఏం లేదు. అక్కడ ముగ్గురు పర్సన్స్ ఉన్నారు, అది దయచేసి గమనించాలి అందరు కూడా. అక్కడ ముగ్గురు పర్సన్స్ ఉన్నారు. అక్కడికి వాళ్ళ ఇద్దరి లొకేషన్ తీసుకున్నాడు. నిన్న ఫోన్ కాల్ వచ్చింది అమ్మాయికి, అమ్మాయి నుంచి అక్కడ ఏదో జరుగుతుంది. ఇమీడియట్లీ వాళ్ళ ఫోన్ లొకేషన్ తీసుకొని పోలీస్ స్టేషన్ నుంచి ఇంట్లో కనీసం డోర్ కూడా లాక్ చేసుకోకుండా, ఇంటి డోర్ కూడా లాక్ చేసుకోకుండా స్పాట్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళేసరికి అక్కడ ఆ ముగ్గురు మధ్యలో ఏం జరిగిందో తెలియదు. ఆ అమ్మాయి మేబీ సూసైడ్ అటెంప్ట్ చేస్తే కాపాడే ప్రయత్నంలో చనిపోయి ఉంటాడు. సాయి నేచర్ చాలా గుడ్ నేచర్ అండి. అనవసరంగా సోషల్ మీడియాలో వైరల్ చేసి దీని ఎపిసోడ్ చేసి కుటుంబం పరువు చేయకండి
సో అమ్మాయి ఏదైతే మనకి కానిస్టేబుల్ శృతి గురించి మాట్లాడుకుంటే తన ఒంటిపైన గాయాలు కనిపిస్తా ఉన్నాయి, గాయాలు ఉన్నాయని చెప్పేసి కూడా న్యూస్ అనేది బయటకు వస్తా ఉంది. సో ఇదేంటంటే దాడి ఏమైనా జరిగిందా అనేది చాలా మందికి ఉన్న క్వశ్చన్ అండి.
సార్. అది నేను మాట్లాడాల్సింది కాదు, స్థానిక పోలీసులు మాట్లాడాలి. నాకు కూడా, నేను కూడా పోలీస్ డిపార్ట్మెంటే కాబట్టి నాకున్న ఎక్స్ ఎక్స్పీరియన్స్తో అని చెప్తున్నా. ఏదైతే నిన్న హుక్కు తగిలించి డెడ్ బాడీలను బయటకు తీసే క్రమంలో అది తగిలి ఉండొచ్చు. అక్కడ మూడు ప్రాణాలు పోయినాయండి. అక్కడ గాయాల గురించి చర్చించాల్సిన అవసరమే లేదు అక్కడ.
సో గతంలో కూడా మా సుమన్ టీవీ ఆధ్వర్యంలో నేను సాయి కుమార్ గారితోనే నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అంటే ఆత్మహత్యలకు చాలా మంది పాల్పడతా ఉన్నారు, ఆత్మహత్యలే శరణంగా చాలా మంది కూడా వాళ్ళు ఆత్మహత్య అంటే ఒక చిన్న ఏమైనా ఇబ్బంది కలిగిందంటే ఆత్మహత్యలు పోయి చేసుకుంటా ఉన్నారు అనే దానిపైన మేము ఇంటర్వ్యూ చేసినాం సాయి కుమార్ గారితోనే. సో ఆ రోజు కూడా తను గట్టిగా చెప్పారు, అంటే ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు దాన్ని ఎదుర్కొనే శక్తి మన దగ్గర ఉండాలా, కానీ ఆత్మహత్యలు చేసుకోవద్దని స్వయంగా సుమన్ టీవీ వేదికగా సాయి కుమార్ గారు చెప్పడం జరిగింది. కాకపోతే ఈ ఆత్మహత్య మళ్ళా అనేది అంటే అతను అంత చెప్పాడు, ఆయన చెప్పిన తర్వాత ఇవాళ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగడం అనేది అసలు మేము కూడా నమ్మలేకపోతా ఉన్నాం. సో ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయనతో మేము ఎక్స్పీరియన్స్ చేసినాము. చాలా మందికి అంటే బిక్నూర్కి సంబంధించిన ప్రజలతోనే చాలా మంచి రిలేషన్షిప్ ఉండింది సాయి కుమార్తోని, ఎవరైతే మన సాయి కుమార్ బిక్నూర్కి సంబంధించిన వాళ్ళతోనే. సో ఇదంతా కూడా అంటే అతను చాలా మందికి చెప్పిన క్యాండిడేట్ ఇవాళ ఆత్మహత్య చేసుకోవడం ఏంది అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారండి. సో చాలా మంది అంటే నెగిటివ్గా అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, అదేవిధంగా పాజిటివ్గా తన గురించి మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకేం చెప్తారు?
నేను అందరు మీడియా ప్రతినిధులకు కూడా ఇదే చెప్తున్నానండి. అతను ఆత్మహత్య చేసుకునే పిరికివాడు కాదండి, మెచ్యూర్డ్ పర్సన్ అండి. ఆయన చాలా మెచ్యూర్డ్ పర్సన్. మెచ్యూర్డ్ పర్సనే కాదు, ఆయన ఆత్మస్థైర్యాన్ని నింపుతాడు. ఆయన కౌన్సిలింగ్ ఇచ్చే విధానం కూడా డిఫరెంట్ ఉంటుంది. ఏజ్లో చిన్నోడైనా అసలు సూసైడ్ చేసుకునే కాదు, అసలు ఆలోచనే ఉండదు ఆయనకి. అది కాపాడే ప్రయత్నంలోనే యాక్సిడెంటల్గా ఆయన మునిగి చనిపోవడం జరిగింది అంతే. దయచేసి దీన్ని నెగిటివ్గా చేసి ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన పరువుకు భంగం కలిగించొద్దు, మా కుటుంబం పరువు కూడా తీయొద్దు అని మీ మీడియా మిత్రులందరినీ కూడా నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను.
సో ఇది ఇది మొత్తానికి కామారెడ్డి జీజీహెచ్ అదేవిధంగా మార్చురీలో అయితే మనం ఉన్నాము.
ఎవరైతే మనకి బిక్నూర్ ఎస్ఐ అయినటువంటి సాయి కుమార్ గారి మృతదేహం, అదేవిధంగా బీబీపేటకి చెందిన ఏదైతే మనకి తను విధులు నిర్వర్తిస్తూ ఉంది అక్కడ కానిస్టేబుల్గా, అక్కడ కూడా ఎవరైతే శృతికి సంబంధించిన మృతదేహం, కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్కి సంబంధించిన డెడ్ బాడీస్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా కూడా ఈ మార్చురీలో అయితే ఉన్నాయి. పోస్ట్ మార్టం నివేదిక ఆధారంగా ఏదైతే నిజాలన్నిటి బయటకు వచ్చే అవకాశం ఉంది. సెల్ ఫోన్ సిగ్నల్స్ ట్రాక్ చేసి మరి ఆ లొకేషన్ అయితే ట్రేస్ చేశారు అనేది తెలుసా ఉంది. మరి ఆ సెల్ ఫోన్ డేటాలో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నది అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. కాకపోతే ఎవరైతే సాయి కుమార్ కి సంబంధించిన బంధువులు అదేవిధంగా వాళ్ళ బాబాయ్తో మాట్లాడితే చాలా వరకు కూడా సోషల్ మీడియాలో దుష్ప్రచారం జరుగుతా ఉంది. ఎవరైతే నెగిటివ్ గా చేస్తా ఉన్నారో అక్కడ ఇద్దరు ఆత్మహత్య జరిగితే మాత్రం ఖచ్చితంగా అది వేరేలా ఉంటుండే. కాకపోతే అక్కడ థర్డ్ పర్సన్ అనే క్యాండిడేట్ కూడా అక్కడ జాయిన్ అవ్వడం అనేది చాలా పెద్ద ట్విస్ట్ అనేది అయితే ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అక్కడ ఏమైనా దాడులు జరిగినాయా, లేకపోతే ఎవరైతే ఎస్ఐ సాయి కుమార్ గురించి మాట్లాడుకుంటే ఎవరైతే శృతి అండ్ దాని తర్వాత కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్ వీళ్ళు ముందుకు వెళ్ళిన తర్వాతనే శృతి సాయి కుమార్కి కాల్ చేసిందా లేకపోతే ఏంది అనేది కూడా ఒక చాలా పెద్ద కన్ఫ్యూజన్ అయితే ఉంది అనేది మనకు తెలుస్తా ఉంది. ఎవరిని అడిగినా కూడా వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు. సోషల్ మీడియాలో మీడియా ప్రతినిధులు కూడా వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, దుష్ప్రచారాలు అయితే చేయకండి, చనిపోయిన వాళ్ళని కూడా ఇవాళ మళ్ళీ ఇంకా బ్లేమ్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ కుటుంబీకులు అయితే చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఆత్మహత్యలు అనేటివి ఏదైతే మనకి పోలీస్ డిపార్ట్మెంట్ లోనే ఆత్మహత్యలు అనేటివి వల్ల చర్చనీయాంశంగా అయిపోయింది. ఒక్కసారిగా నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డది అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ సింధు శర్మ గారు కూడా ఒకటే ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఒకవేళ ఏం జరిగింది అనే దానిపైన అయితే పూర్తి క్లారిఫికేషన్ అయితే ఇస్తాము. పోస్ట్ మార్టం నివేదిక ఆధారంగా మొత్తం నిజా నిజాలు నిజ నిజాలు అనేటివి బయట పెడతామని చెప్పేసి కామారెడ్డి ఎస్పీ అయినటువంటి సింధు శర్మ గారు అయితే చెప్పడం జరుగుతా ఉంది. సో ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కార్తిక్తో బాలు, సుమన్ టీవీ, కామారెడ్డి నుంచి.